హలో అమ్మా, నమస్తే అండి. మాది Hanuman wholesale Guntur Vaishnavi complex shop number తొంభై అండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి. ఇది సూపర్ గా ఉంటుందండి, ముత్యాల వర్క్ అండి. నెంబర్ వన్ అండి.
ముత్యాల వర్క్.
ఐటమ్ కూడా చాలా బాగుంటది.
ఓ
రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ పెట్టామండి, నాలుగు వందలండి. నెంబర్ వన్ ఐటమ్.
అంకుల్ రేట్ చూసుకోండి, నాలుగు వందలు చెప్తున్నారు ఆఫర్ రేటు.
అది ఆఫర్ రేట్ అమ్మా, కార్తీక మాసం అని ఆఫర్ పెట్టాము.
ఇంత ముత్యాల వర్క్ వచ్చిందిగా.
సూపర్ గా ఉంది ఐటమ్.
కలర్ సీక్వెన్స్ కలర్ సీక్వెన్స్ ఇచ్చారండి.
నాలుగు వందలు,
నాకు బాగా నచ్చింది సారీ అయితే మాత్రం. అండ్ మనకి వచ్చరికి ఈ స్పేస్ లో అండ్ మనకి అంతా కూడా స్టోన్ వచ్చి అండ్ మనకి ఇలా సిల్వర్ తో గోల్డ్ తో మనకి అంటే మనకి వచ్చరికి థ్రెడ్స్ వచ్చేసేసి ఇంత కంప్లీట్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్. ఫోర్ హండ్రెడ్ అంటే మాత్రం ఈజీగా శారీ మీద లాభం రెండు వందలు రెండు వందల యాభై కస్టమర్ కి కనిపిస్తుందండి. టక్క టక్క రెండు మూడు సెట్లు వేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, ఎనీ టైం అమ్మచ్చండి, ఎనీ టైం అమ్మచ్చు అనమాట. And beautiful colours, beautiful colours అండి. అంకుల్ నాలుగు వందలు.
నాలుగు వందలు అండి రేటు. నెంబర్ వన్ అండి. కట్ట తీసుకోవాలి, ఆరు వస్తాయి. నెంబర్ వన్ కలర్స్, రేటు కూడా బాగుంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. చీర మొత్తం కూడా స్టోన్ వస్తుంది. బ్లౌజ్ కి మాత్రం హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్ లో ముత్యాల వర్క్ చాలా బాగుంది. నెంబర్ వన్ వర్క్ అండి. ఇదిగోండి, ఇలా కట్టలు కట్టలు వస్తాయండి. ఆరు వస్తాయి, ఆరు తీసుకోవాలి.
ఆహా ఓకే,
రేట్ అయితే మాత్రం నాలుగు వందలండి.
నాలుగు వందల రూపాయలు. రియల్లీ రియల్లీ చాలా కస్టమర్ కి బెనిఫిట్ అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ ఈ డిజైన్ తో పాటు ఇంకేదైనా డిజైన్ కూడా షేర్ చేస్తారా మాకు?
చేస్తామండి.
నెక్స్ట్ డిజైన్ కుర్సా జార్జెట్,
ఇది కుర్సా అండి, కుర్సా శారీస్ అండి. చాలా బాగుంటది ఐటమ్. రేట్ అయితే మాత్రం మూడు వందల యాభై రూపాయలు పెట్టామండి.
మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. ఇందులో ఇంకో రకం కూడా ఉందండి.
రేట్లు చూసారు కదా, బయటంతా కూడా రేట్లు పెరుగుతుంటే మన హనుమాన్ హోల్సేల్ లో రేట్లు తగ్గుతున్నాయండి. అండ్ జస్ట్ మూడు వందల యాభై రూపాయలు కుర్సా జార్జెట్ విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకంతా కూడా రేషం లైన్స్.
ఇంకో రకం
సారీ అయితే ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుందండి.
ఇది కదా,
వీటిలో కలర్స్ లావెండరు, అలానే మనకి వచ్చరికి మంచి చాక్లెట్ కలర్ బార్డర్. అంకుల్ ఇంకా కలర్స్ వేయండి, కలర్స్ వేయండి. Peacock blue, navy blue and one more dark mehndi green, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ కలర్స్ అనమాట. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి, చాలా బాగుంటాయండి.
ఇదిగోండి డిజైన్స్ ఉన్నాయి. లీఫీ మారింది చూడండి, లీఫీ మారింది. ఇలా మనకి వచ్చరికి సుమారు సుమారు ఒక టెన్ డిజైన్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మూడు వందల యాభై రూపాయలు సెట్కి వచ్చేసరికి మనకి ఎనిమిది అయితే ఉంటాయి. Guntur Vaishnavi wholesale cloth market, shop number మనకి వచ్చేసరికి తొంభై, మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇలా రంగోలీ కలర్స్ కూడా ఉంటాయండి. అలాంటి చిన్న
ఇందులో ఇంకో రకం ఉందండి. రేట్ అయితే మూడు వందలండి. సేమ్ కుర్సాల కుర్సాల శారీస్ మూడు వందల రేటు.
మూడు వందలా?
వీటిలో కుర్సాల రెండో రకం అండి, ఇది రెండో రకం.
ఇది ఇంకో, అవునవునవును,
ఇదైతే నెంబర్ వన్. ఈ రకం అయితే మాత్రం ఎంకే బ్రాండ్ వస్తుంది. మూడు వందల రేటు, మూడు వందలండి.
మూడు వందల రేటు.
ఎవరి వన్ రేట్ ఇస్తున్నామండి.
మూడు వందల్లో కుర్సాలో మనం ఒక ఒక డిజైన్ చూపించాము, మూడు వందల యాభైలో చూపించాము.
ఎందుకంటే
అండ్ అవి వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు. అండ్ మనకి ముత్యాల వర్కులు.
ఈ నాలుగు వందలండి. కుర్సాల ఒకటే నెంబర్ వన్ క్వాలిటీ అయితే మూడు వందల యాభై రూపాయలు. రెండో రకం అయితే మూడు వందలండి. నెంబర్ వన్ ఆఫర్ రేట్ అండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకే మా దగ్గర ఆ రేట్ అండి.
Hanuman wholesale, Guntur B block, Vaishnavi wholesale cloth market.